Sangareddy జిల్లా సుల్తాన్పూర్ JNTU ఇంజనీరింగ్ కాలేజ్ ఎదుట మోకాళ్లపై కూర్చొని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లెక్చరర్స్ ఆందోళన నిర్వహించారు. ఉద్యోగ భద్రత కల్పిస్తూ తమను రెగ్యులరైజ్ చేయాలంటూ 30 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు డిమాండ్ చేశారు.
చేయాలి, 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 చేయాలి.
అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మరి మా ఒకటే డిమాండ్, మరి basic HRA DA plus 3% increment కోసము మేము పోరాటం చేస్తున్నాము. మరి ఈ వాగ్దానము గత ప్రభుత్వం కూడా మాకు ఇచ్చింది, కానీ ఇప్పటి వరకు కూడా ఎవ్వరు కూడా ఫుల్ఫిల్ చేయలేదు. అది మేము గత 10 ఇయర్స్ నుంచి కూడా చెప్పిన ప్రతి పని కూడా ఎక్కడ కూడా ఆపకుండా ప్రతి ఒక్కటి కూడా మేము ఫుల్ఫిల్ చేస్తున్నాము. అయితే ఈ యూనివర్సిటీస్కి కానీ ఎక్కడ కూడా ఎవరికి కూడా నో చెప్పలేము ఇప్పటి వరకు కూడా. కానీ మేము చేస్తున్న పనికి కొంచెం రెస్పెక్ట్ మేము ఆశిస్తున్నాము. ఆ రెస్పెక్ట్ మీ దగ్గర నుంచి మాకు వస్తుందని. ఆ రెస్పెక్ట్ ఏంటి అంటే రెగ్యులరైజేషన్. రెగ్యులరైజేషన్ కాకపోయినా కనీసం మాకు basic HRA DA plus 3% increment తోటి జాబ్ భద్రత అనేది మేము ఆశిస్తున్నాము. ఆ జాబ్ భద్రతను మాకు ఇస్తారని మరి మేము గవర్నమెంట్ని కోరుతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఒక శుభవార్త మేము వింటాం.
District college of engineering Sultanpur నుంచి ఇక్కడ పనిచేసే అధ్యాపక మిత్రులందరూ కూడా ఇక్కడ వచ్చున్నాము. ఇక్కడ చేరడానికి గల కారణం ఏంటంటే, అందరినీ కూడా మేనిఫెస్టోలో వాళ్ళు పెట్టున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి అని. మిమ్మల్ని అందరూ కూడా ఉన్న కాంట్రాక్ట్ పద్ధతిని తీసేసి రెగ్యులరైజ్ చేసి అందరినీ మీ యొక్క రెగ్యులర్ పొజిషన్లో కూర్చోబెడతామని చెప్పేసి అన్నారు. దీనికి సంబంధించి మేము ఇప్పటి వరకు కూడా గత 18 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మేము ప్రతి ఒక్క మినిస్టర్కి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కలవనివి లేరు. ప్రతి ఒక్కరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాము. ఇక్కడ మాకు సుల్తాన్పూర్ పరిధిలో ఉన్న సంగారెడ్డి మనకు వైద్యశాఖ మినిస్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. మా కాలేజ్కి ఇక్కడికి రిప్రజెంటేషన్ మా కాలేజ్ దగ్గరికి వచ్చినప్పుడు వీసీ సార్, రిజిస్ట్రార్ గారు, ఏదైతే హైయర్ అథారిటీస్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళు ఎక్కడ కూడా ఏ మాట కూడా మాకు పాజిటివ్గా ఒపీనియన్ ఇంతవరకు చెప్పలేదు. దానివల్లనే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న 12 విశ్వవిద్యాలయాల్లో ప్రతి ఒక్కరం కూడా మూకుమ్మడిగా ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తున్నాము. ఈ నిరవధిక సమ్మెకి ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు తోడ్పాటిస్తూ వాళ్ళ యొక్క జీవితాల్ని పణంగా పెట్టేసి ఇక్కడ కూర్చొని ఎండనక వాననక ఈ నిన్న గాలిదుమ్ము వచ్చినా కానీ కూడా ఇక్కడే కూర్చొని మేము నిరవధిక సమ్మె మేము కేటాయించి ఇక్కడ కూర్చున్నాము. కానీ మాకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళ దగ్గర నుంచి ఒపీనియన్ ఇంతవరకు మాకు చేరలేదు. ఇది మేము కంటిన్యూస్గా ఈ మా యొక్క పాజిటివ్గా వచ్చేంత
ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్స్ సుమారుగా 1200 మందిమి గత 10 సంవత్సరాల పైనే మేము పనిచేస్తూ ఉన్నాం.
అయితే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా వేరే డిఎల్, జేఎల్, పిఎల్ వాళ్ళని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేసినారు. కానీ కేవలం యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులరైజ్ చేయలేరు. ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారి యొక్క మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ పనిచేస్తున్నటువంటి, యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చినారు. కానీ వారి యొక్క హామీని నెరవేర్చుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేనట్లుగా మాకు కనబడతా ఉంది. సో ఈ సమయంలో మా యొక్క డిమాండ్ ఏంటి అనగా, ఖచ్చితంగా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి 1200 మందిని మీరు రెగ్యులరైజ్ చేయాలి. ఎలాంటి షరతులు లేకుండా బేషరతుగా మమ్మల్ని రెగ్యులర్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఏంటి అంటే, ఒకవేళ రెగ్యులరైజేషన్ల విషయంలో మీకు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే వెంటనే మాకు basic plus HRA plus DA plus 3% ఇంక్రిమెంట్తో ఉద్యోగ భద్రతను మాకు కల్పించవలసిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు అనగా, యూనివర్సిటీలలో ఈ రోజున విద్యార్థులకు బోధనను అందిస్తున్నటువంటి వారు కేవలం అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్స్ అన్న విషయాన్ని ప్రభుత్వం మర్చిపోకూడదు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, యూనివర్సిటీలో మీరు చూడండి, వారి యొక్క ఎగ్జామ్స్ విషయంలో కానీ, వారి యొక్క చదువుల విషయంలో కానీ, వారి యొక్క రీసెర్చ్ విషయంలో కానీ కష్టపడుతున్నటువంటిది కేవలం అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు మమ్మల్ని రెగ్యులర్ చేయకపోతే ఇంకా తీవ్రతరంలో మేము ఉద్యమాన్ని కొనసాగించాల్సి వస్తుంది. మేము ఇంకా రోడ్ల మీదకి వెళ్ళి బైఠాయించాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏంటి అంటే, బేషరతుగా మీరు మమ్మల్ని రెగ్యులర్ చేయాలి. ఎలాంటి షరతులు లేకుండా అందరం కూడా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి వారం సుమారు 10 సంవత్సరాల పైనే ఉన్నటువంటి వారే ఉన్నారు. కానీ ఆ తర్వాత ఉన్నటువంటి వారు ఎవరు లేరు. కనుక మీరు ఇచ్చినటువంటి